Sukhibhava గవర్నమెంట్ డబ్బులు మీ అకౌంట్లో పడినాయా?
పడ్డాయండి.
ఎంత పడ్డాయి?
ఏడు వేలు బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది?
నాకు పింఛను కూడా అది ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు ఏడు వేలు పడటంపై మీకు వ్యవసాయంలో ఎలాంటి రుణభారం ఏమైనా తగ్గిద్దా?
మరి వ్యవసాయం అంటే మరి పదివేలు అవుతుంది, ఏడు నెలలు సన్నీళ్ళు సరిపోతాయండి.
సకాలంలో పడినాయా మీకు?
సగం ఎమ్మటే పడ్డాయి మాకు.
సకాలంలో వరి నాటే టైంలో ChandrababuNaidu గారు వేసింది.
దుక్కులు దుక్కులు దున్నే దుక్కులు దున్నేటప్పుడే పడ్డాయండి.
ఏ అసలు రైతులను పట్టించుకోవట్లేదు ఈ గవర్నమెంట్, అది నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి గారు వచ్చినా అంత అందరికీ న్యాయం చేయలేడు, ఏ అన్నీ చేయలేడు. ఇప్పుడు కుటుంబంలో మనం ఒక యజమాను అందరి కొడుకులు సమానంగా ఇస్తున్నారా? లేదు. ఒక్కొక్కటి పొరపాటు పడవచ్చు, కొన్ని అందుతా ఉంటే కొన్ని అందవు. అన్నయ్యల్లా అందియాలంటే ఆడే చెప్తాడు.
సరే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అమలు చేస్తానని అంది. ఇప్పుడు పథకాలు అవన్నీ ఎలా ఉన్నాయి?
పథకాలు ఇచ్చిన మటు బాగానే ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు గారు అయాల నాలుగు వేలు ఇస్తానన్నాడు, ఎంబటే ఒక నెల వెనక బడ్డీ కూడా ముందే ఇచ్చాడు కలిపి. ఈ కథ వాళ్ళకి ఈయన వాళ్ళకి అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు ఏ నెలకా నెల పది తారీఖు పొద్దున్న ఆరింటికి వస్తున్నారు, చక్కగా ప్రతి వాళ్ళకి పిలిచిస్తున్నారు, ఇచ్చేవాళ్ళు కూడా.
జగన్మోహన్ రెడ్డి అన్నారు ఈ గవర్నమెంట్ ఎటువంటి పథకాలు ఇవ్వట్లేదు.
అవి అన్నీ ఏం మామూలేనండి, ప్రతిపక్షం ఉండండి ఏం మాట్లాడతారు? ఏదో ఇప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్లు ఉన్నారు, నెంబర్లు ఉన్నారు, ఈ ప్రతిపక్షం మాట్లాడింది ఎట్ట కుదురుద్ది? అంతే, అయిన ప్రతిపక్షాన్ని కూడా పనికిరాడుగా.
మొన్న మీడియాలో మాట్లాడుతున్నాను, మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతా.
ఆయాల ప్రజలందరూ మరి నీకు అనుకూలంగా ఉండాలి కండి. నీకు అనుకూలం ఏది? ఇప్పుడు నీకు అనుకూలంగా ఉంటే నువ్వు నూట అరవై సీట్లు వచ్చి నూట యాభై ఒక సీట్లు వచ్చినా నువ్వు అసలు ఆరు పదకొండు సీట్లు కట్టపోయా. నువ్వు రాజ్యాంగం చక్కగా చేస్తే అసలు ప్రతిపక్షం వాళ్ళు రోడ్డు మీదకి రానిపోయాక
ఏలే రానివ్వట్లేదు అంటగా, బీహార్ లాగా ఉంది AndhraPradesh అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు ఎవరు వచ్చాడు రోడ్డు మీదకి? ఎవరు వచ్చారు?
జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారైనా ఆ పార్టీ వాళ్ళైనా అసలు వాళ్ళు ధర్నా చేసింది ఆడ.
ఎక్కడ మమ్మల్ని రానివ్వట్లేదు బయటికి, బీహార్ లాగా ఉంది.
వాళ్ళు ఎక్కడ వస్తారు? నువ్వు అసలు ప్రతిపక్షం లేకపోయినా నువ్వు అసలు పంటపాళ్ళు పోయి సత్తెనపల్లి ఎమ్మెల్యే గారు ఆ డ్యాన్స్ ఏంటైంది, ఆ గేట్లో అడ్డం అయిపోయింది, ఆ పోలీసుల మీద పోవటం ఏంది?
అమ్మటి
అమ్మ రాంబాబు గారు అలా ఏంది ఎందుకు మీకు? మీరు మామూలుగా పోయి ఆడు ఎప్పుడూ చచ్చిపోయాడు, ఆయన నీ మూలనే జావల బెట్టింగ్ కాశాడు. అది జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, చంద్రబాబు గారు ఏం చేస్తాడు? ఇప్పుడు మన దగ్గర పది రూపాయలు అంటే ఐదు రూపాయలు పెట్టు.
జగన్మోహన్ రెడ్డి నేను ఒక యాప్ తీసుకొచ్చాను, దాంట్లో పేర్లు నమోదు చేయండి, మళ్ళీ నేను వచ్చినప్పుడు వాళ్ళ సంగతి చూస్తాను అని అంటున్నాడు.
ఏం చూస్తాను నువ్వు? నువ్వేం చూస్తావు? నువ్వు అసలు ఏ నువ్వు ఏం పట్టుకున్నావు? నువ్వు చంద్రబాబుని నలభై యాభై రోజులు జైల్లో పెట్టి పలాంది తప్పని ఏం చేయలేదు తేల్చాను. మీ మరి ఒక్కొక్క లక్షల కోట్లు లక్షల కోట్లు దోపిడీలో ఉన్నాయి. మరి అవి ఎవరు తీయాలి? చట్టం చట్టం ప్రకారం చేసుకుంటుంది.
ఏ మీలే చేస్తున్నారు, కావాలని చేపిస్తున్నారు ChandrababuNaidu.
ఎట్ట చేస్తున్నావండి? ఇప్పుడు నేను దొంగతనం చేస్తున్నా, నువ్వు మంచోడివి, నా దొంగతనం నువ్వు పట్టుకుంటేనే నన్ను బయటకు లాగింది. నా దొంగతనం నేను చేయకపోతే నువ్వు ఏం పట్టుకుంటా? అది నువ్వు ఎలా పట్టుకుంటావు?
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడు ఏంటి?
ఏంటంటే ఇక ఒంటో పొగరా, డబ్బు పొగరా, లేకపోతేనేమో ఒక రౌడీ ఒక పొలిటికల్ లీడర్ ఉంటాడు. ఆ లీడర్ ఏం చేస్తాడు? ఏది దొరకకపోతే ఎవడో లేకపోతే వాడి మీద దోలాలి. మరి అప్పుడు ఎట్లా కుదురుద్ది? ఎన్నాళ్ళు దోలుతావు? నీకు కనుక బలమేది? ప్రజలే నీకు చేయండి ఇలా. లేకపోతే నువ్వు ఒక వంద మంది రెండు వందల మంది మీటింగ్ అంటున్నావు, తీసుకెళ్ళి ఆడ ఇరవై దొక్కిస్తున్నావు, వాళ్ళ వాళ్ళకాళ్ళ తగ్గు పెడుతున్నావు. ఇలా తగ్గు పోయేవాడు కూడా ఎవరు లేరు. ఏ పార్టీ వాళ్ళు తగ్గు పట్ల. ఎందుకు పోతారు తగ్గు?
తండోపతండాలుగా జగన్కి వచ్చేస్తున్నారు అంటున్నారు వైసీపీలో.
ఆ డబ్బులు ఇస్తే వస్తున్నారు. ఇలా ఎట్లాంటి నేను చాలా చూసాను నా చరిత్ర. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, నేల సంజయ్ రెడ్డి గారు, డి అంజీ గారు, వీళ్ళంతా ముఖ్యమంత్రులు చేసిన. నా నేల సంజయ్ రెడ్డి గారు అయితే కొన్ని పల్లెలు తగలాడు ఆ రోజుల్లో ఎంపీ అవ్వాలంటే ఆ నియోజకవర్గంలో.
ఆహా, ఇంకా జగన్మోహన్ రెడ్డి కోసం పలు జనాలు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు, ఆగట్లేదు.
వస్తున్నారంటే నాకు వస్తారు, నాలుగేళ్ళు ఎత్తే మీ ఇద్దరు రారు. మీ ఇద్దరు రారంటే నాలుగేళ్ళు ఎత్తే మీకు చేదా? నాలుగు పొలా పట్లాలు ఇచ్చి నాలుగేళ్ళు ఎత్తే ఏమవుద్ది మీకు? ఎవరైతే మీకే మీ పార్టీ కావాల్సిన పని లేదుగా. నాకు ఈ పూట పబ్బం కడుతుంది, రేపు పొద్దున ఇంకా నాలుగు రోజులు మందు కొత్తయి.